జీవితం ఆయన చేతికి అప్పగించావు. ఏనాడైతే అప్పగించి నీదే భారం ప్రభువా అన్నావో, నీ లైఫ్లోకి ఇన్వాల్వ్ అయ్యాడు ఆయన. నీకు తెలుసో తెలీదో. అంటే వెంటనే అన్నీ నీకు ఫేవర్గా మారిపోతే అప్పుడు ఇన్వాల్వ్ అయినట్టు అనుకుంటావేమో. మారుతాయి ఒకటొకటి ఒకటొకటి ఒకటొకటి. ఏ బరువు ఎంతకాలం ఉండాలో. కొన్నిసార్లు బరువు మనకు సమస్య అయితే, కొన్నిసార్లు బరువే మనల్ని రక్షించిద్దని మీకు తెలుసా? తెలుసా తమ్ముడు? కొన్నిసార్లు బరువు మనకు సమస్య అయితే, కొన్నిసార్లు బరువే మనల్ని రక్షించిద్ది. ఈ మధ్య కొన్ని ట్రీట్మెంట్స్ వేరుగా వచ్చినాయి, కానీ కొన్ని అంతా ఇప్పుడు కూడా కొన్ని చోట్ల జరుగుతూ ఉంది. కాలు ఇరిగిందనుకో దానికి బరువు వేసి కడతారు. ఎంతమందికి తెలుసు? బరువు వేసి కడతారు తెలుసా? చూసారా ఎక్కడన్నా? కట్టుకట్టి బరువు వేస్తారు. ఆ బరువు వేయటం వల్ల అది సెట్ అయిద్ది. ఎవరికన్నా మామూలుగా కాళ్ళకు బరువు కట్టి మామూలుడికి చూపించండి మీరు, వాడికి బాధ, ఇదేందిరా నేనేం పాపం చేశాను రా, నా కాళ్ళకి ఇట్ట కట్టారు. అది విరిగినోడికి ఆ బరువే రక్షణ. సర్కస్ చేసే పిల్లల్ని గమనించండి. ఒక చిన్న పాప ఒక తాడు మీద ఒక వెదురు గడతో నడుస్తూ ఉంటుంది. చూసారా? పిల్ల నడవటమే కష్టమైతే అంతలా గడ వెదురు బొంగ ఆ పిల్ల చేతికిచ్చి దాన్ని పట్టుకొని నడవాలని నువ్వు అంటాడు. నాకు అనిపించింది, తండ్రికి జాలి లేదా, తన బిడ్డే కదా, బిడ్డ తాడు మీద నడవటమే కష్టమైతే అంత పెద్ద వెదురు గడ ఇచ్చాడు, వెదురు బొంగు. ఆ పిల్ల ఎట్లా, ఆ బొంగును ఎట్లా చూసుకోవాలి, కింద కాళ్ళు ఎట్లా నడవాలి? నా చిన్నతనంలో తెలియక. చిత్రం ఏంటంటే ఆ చిన్నది పడకుండా ఆ చిన్నదాన్ని బ్యాలెన్స్ చేసేదా ఆ గడే, ఆ వెదురు బొంగే. అంటే ఆ బరువు అది చూడండి. హల్లెలూయా. ఆ బరువే కొన్నిసార్లు మనకు రక్షణాధారం అయిద్ది. మన గొడవ ఏంటంటే మోకాళ్ళు వేసిన కాడ నుంచి నా బరువులన్నీ తీసే, నా బరువులన్నీ తీసే, నా బరువులన్నీ తీసే అంటే పెనుగాలి కొట్టిందనుకో, నెత్తి మీద బరువు ఉన్నోళ్ళు లేచిపోడు. ఏ బరువు లేనోళ్ళు అలా గాలిలో ఎగుతారు.